Hello friends, welcome back to Sresta Garden. నేను సంపూర్ణ. ఈరోజు నేను మీకు నిమ్మ మొక్క నుండి ఎక్కువ కాపు తీసుకోవాలంటే ఎట్లాంటి కేరింగ్ తీసుకోవాలి, ఎలాంటి Organic Fertilizers ఇవ్వాలి, ఇదంతా కూడా నేను మీకు వీడియోలో షేర్ చేస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తే ఎటువంటి ఇన్ఫర్మేషన్ కూడా మిస్ అవ్వకుండా ఉంటారు. ఎవరైనా ఛానల్ని కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ముందుగా ఒక చిన్న ఇన్ఫర్మేషన్ అండి. నా దగ్గర అన్ని రకాల కాయగూర విత్తనాలు, ఆకుకూర విత్తనాలు, పూల మొక్కల విత్తనాలు కూడా ఉన్నాయి. మీకు ఎవరికైనా సీడ్స్ కావాలంటే డిస్క్రిప్షన్లో నంబర్ ఉంటుంది. ఆ నంబర్కి మీరు వాట్సాప్ మెసేజ్ మాత్రమే చేయండి. మీరు మెసేజ్ చేస్తే నేను లిస్ట్ సెండ్ చేస్తాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు. ఇక్కడ చూడండి, నా నిమ్మ మొక్క అయితే ఇట్లుంది. అయితే ఈ నిమ్మ మొక్కను అంతా అసలు ఎట్లా మనం కేరింగ్ తీసుకోవాలనేది నేను ఈరోజు మీకు క్లియర్గా డీటెయిల్గా అంతా కూడా చెప్తాను. అయితే ఇది వన్ అండ్ హాఫ్ ఇయర్ మొక్క అండి. అయితే ఇప్పుడు నేను ఈ మొక్కను మొత్తం కూడా నేను ప్రూనింగ్ చేసేస్తాను, ఆకులన్నీ కూడా తీసేస్తాను. అయితే కొన్ని కొత్తగా చిగుర్లు వచ్చినాయి కానీ ఎటువంటి పూత అయితే రాలేదు. ఫిబ్రవరి ఇంకా మార్చి నెలలలో మనం మొక్కని ఇట్లా సిద్ధం చేసుకుంటే మనకిప్పుడు సీజన్లో నిమ్మకాయలు అయితే వస్తాయి. అయితే మనము దానికోసము ముందైతే మొక్క మొత్తం కూడా నేను ప్రూనింగ్ చేసేస్తున్నాను. అంటే ఆకులన్నీ కూడా తీసేస్తున్నాను. నేనైతే లైట్గా ప్రూన్ చేస్తున్నాను. అయితే మొక్క పెద్దగా ఉన్న వాళ్ళైతే హార్డ్ ప్రూనింగ్ కూడా చేసుకోవచ్చు ఈ ఫిబ్రవరి ఇంకా మార్చ్ టైంలో. ఆల్రెడీ ఫిబ్రవరి అయిపోయింది కాబట్టి ఈ మార్చ్ నెలలో కూడా మనము హార్డ్ ప్రూనింగ్ అనేది చేయొచ్చండి. మరి ఇట్లా మొత్తం కూడా చూడండి, ఆకంతా కూడా తీసేసినాను. లైట్గా స్టెమ్స్ కూడా కటింగ్ చేసేసినాను నేను. చూడండి, ఇట్లా మొత్తం అంతా కూడా తీసేసినాను. ఇప్పుడు మనము దీనికి ఏం చేయాలంటే ఒక త్రీ డేస్ పాటు వాటర్ ఇవ్వకుండా మట్టి అంతా కూడా ఎండబెట్టేసేయాలి. అంటే పాట్లో ఉన్న మట్టి ఏదైతే ఉందో ఆ మట్టి అంతటిని కూడా కొంచెం లూజ్ చేసుకోవాలి. మొత్తం లూజ్ చేసేసి చక్కగా ఎండనివ్వాలండి. మట్టి అంతా కూడా బాగా ఎండిన తర్వాత మళ్ళీ మనము ఫర్టిలైజర్ ఇచ్చేది ఒక త్రీ డేస్ తర్వాత నేను ఇస్తాను. అప్పుడు మీకు మళ్ళీ నేను అప్డేట్ షేర్ చేస్తానండి. ఇక్కడ చూడండి, మట్టి అంతా కూడా ఈ విధంగా లూజ్ చేసేయాలి. నా మట్టి చూడండి ఎంత లూజ్గా ఉంటుందో, ఇసుక శాతం కూడా ఉంటుంది. మీకు అర్థమవుతుంది ఇంత గుల్లగా ఉంది అని అంటే. మనము నేనైతే ఎక్కువ కోకోపీట్ వేయను కానీ ఇసుక యాడ్ చేస్తానండి. అట్లనే ఆకులు, ఎండుటాకులు ఎక్కువ వాడతాను మనం ఇట్లా పాటింగ్ మిక్స్లో. అయితే మనకి ఎప్పుడైనా కూడా మనం ఈ లీఫ్ కంపోస్ట్ అనేది ఎప్పుడైనా ఇవ్వచ్చు మొక్కలకి. అది మెల్లమెల్లగా కరిగిపోయి ఇంకా మొక్కకి బలం అవుతుంది. ప్లస్ ఈ సాయిల్ అంతా కూడా ఇట్లా లూజ్గా ఉంచుతుంది అనమాట. ఈ విధంగా సాయిల్ అంతటిని కూడా ఇట్లా లూజ్ చేసేసుకొని ఒక టూ త్రీ డేస్ మాత్రం వాటర్ ఇవ్వకుండా పెట్టేసేయండి. ఇప్పుడు నెక్స్ట్ చూడండి, నేనైతే కొంచెం నాకు ఆలస్యం అయింది, త్రీ డేసే అన్నాను కానీ ఆ త్రీ డేస్ తర్వాత నేను వాటర్ ఇచ్చాను. నేను కొంచెం బయట వెళ్ళినాం అనమాట మేము రావడానికి, అంటే ఫర్టిలైజర్ నెక్స్ట్ ఎంబడే షేర్ చేయడానికి మీకు లేకుండే. ఇప్పుడు చూడండి మొక్క ఈ విధంగా ఉంది, కొంచెం ఆకులు కూడా వచ్చేసినాయి. మొత్తం చూడండి మీరు, నేను ప్రూన్ చేసినప్పుడు మొత్తం ఒక్క ఆకు కూడా పెట్టకుండా నేను తీసేసినాను కదా. మరి నేను వచ్చిన తర్వాత వన్ వీక్ అయిపోయింది ఆల్మోస్ట్. నేనైతే తర్వాత వచ్చి త్రీ డేస్ తర్వాత అయితే వాటరింగ్ చేసినాను మొక్కకి. చూడండి పచ్చిగా ఉంది, తడిగానే ఉంది, మీకు అర్థమవుతుంది కదా చూస్తే. ఇక్కడ ఒక కాకర పాదు కూడా స్టార్ట్ అయింది. ఇక్కడ ఒకటైతే వంకాయ మొక్క, ఇది ఆల్రెడీ ఉండే ఫస్ట్ నుండే, అంటే చిన్న మొక్క, నేను అది కూడా ట్రాన్స్ప్లాంట్ చేసిందే. చూడండి మట్టి అంతటిని కూడా మళ్ళీ లూజ్ చేస్తున్నాను. ఒక మూడు రోజులు మాత్రం ఎండకు పెట్టేసి మట్టి అంతా కూడా ఎండ ఎండనివ్వాలి. తర్వాత మీరు ఆ మూడో నాడు బాగా ఇట్లా మళ్ళీ ఒకసారి మట్టి అంతటిని కూడా కదిపేసి మీరు ఫర్టిలైజర్ ఇచ్చేసేయండి ఆ రోజు. నాకు కొంచెం ఆలస్యమైంది, నేను బయట వెళ్ళినాను కాబట్టి నేను ఒక వారం తర్వాత చేస్తున్నానండి ఈ విధంగా. చూడండి ఈ విధంగా మట్టి అంతటిని కూడా లూజ్ చేసినాక vernicompost అండి, vernicompost ఇస్తున్నాను. అయితే మీరు కిచెన్ కంపోస్ట్ కానీ పశువుల ఎరువు కానీ లేదా vernicompost కానీ మూడిట్లల్లా ఏదైనా కూడా ఇవ్వచ్చు మన పాట్ సైజ్ని బట్టి. నాది ఇది హండ్రెడ్ రూపీస్ టబ్, అందుకని నేను ఇక్కడ నాలుగు గుప్పిళ్ళంతా vernicompost ఇస్తున్నాను. ఈ vernicompost ఇచ్చినాక ఇంకొకటి, మరి నిమ్మ మొక్కలకి ఆ ఫర్టిలైజర్ అంటే చాలా ఇష్టం అండి. ఇదేంటో కూడా ఇప్పుడు నేను మీకు చూపిస్తాను. ఇట్లా vernicompost ఇచ్చిన తర్వాత మట్టిలోనే ఇంకా ఇది ఎప్సమ్ సాల్ట్. ఎప్సమ్ సాల్ట్ అనేది నిమ్మ మొక్కలకి చాలా ఇష్టము. అయితే ఇది మెగ్నీషియం సల్ఫేట్ ఉంటుంది దీంట్లో. ఈ ఎప్సమ్ సాల్ట్ మనం ఇట్లా ఈ విధంగా ఇప్పుడు చిగుర్లు వచ్చే టైంకి ఇచ్చినాం అనుకోండి, చక్కగా చిగుర్లు వస్తాయి. మరి మొక్క కూడా బుషిగా వస్తుంది, ఎక్కువ కొమ్మలు వస్తాయి. నేను ఈ మొక్కకైతే ఇప్పుడు రెండు స్పూన్లు ఇస్తున్నాను, పెద్ద స్పూన్లు రెండు స్పూన్లు ఇస్తున్నాను. ఎందుకంటే చెప్పినాను కదా ఇది హండ్రెడ్ రూపీస్ టబ్ అని. ఒకవేళ మీ పాట్ కనుక చిన్నదైతే మీరు ఒక పెద్ద స్పూన్ ఇవ్వండి, సరిపోతుంది. తర్వాత మొత్తం మట్టితో కలిపేస్తున్నాను చూడండి. ఆల్రెడీ vernicompost ముందే ఇచ్చినాం కదా, ఇట్లా మనము ఈ ఎప్సమ్ సాల్ట్ ఇచ్చినాక మొత్తం కూడా కలిపేసుకోవాలి. ఒకసారి కలిపినాక మనం వాటరింగ్ చేసేసుకోవాలండి. తర్వాత ఈ ఎప్సమ్ సాల్ట్ వచ్చేసి మనము మొక్క పైన కూడా స్ప్రే చేసుకోవచ్చు. అయితే ఒక లీటర్ వాటర్కి ఒక స్పూన్ ఎప్సమ్ సాల్ట్ వేసి మనం ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి నిమ్మ మొక్కకు స్ప్రే చేయండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఇప్పుడు ఇంకొక ఫర్టిలైజర్ కూడా నేను మీకు స్ప్రే చేయడానికి చూపిస్తానండి ఆర్గానిక్గా. ఇది స్ప్రే బాటిల్, ఒక లీటర్ వాటర్ తీసుకున్నాను. దీనిలోకి ఇది సున్నం అండి, తినే సున్నం, మనకు ఏ కిరాణా షాప్లో అయినా కూడా ఈజీగా దొరికిపోతుంది.
ఇది లిక్విడ్ ఫామ్లోనే ఉంటుంది. నేను ఇది గార్డెన్ కోసం అనేది తెచ్చుకుంటూ ఉంటాను. ట్వంటీ రూపీస్ ఉంటుందండి ఒక్క డబ్బా. అయితే దీంట్లో నుండి నేను ఒక పావు స్పూన్ మాత్రమే వేస్తున్నాను చూడండి. ఒక లీటర్ వాటర్కి ఒక పావు స్పూన్ మాత్రమే. చూడండి, మీరు గమనించండి, నేను తీసుకున్న స్పూన్ ఎంత పెద్ద సైజు ఉంది, దాంట్లో ఈ చివరి నుండి అది దాంట్లో పట్టట్లేదని నేను ఇట్లా చూపిస్తున్నాను. ఒక పావు స్పూన్ మాత్రమే మీరు ఈ సున్నం వేయండి. ఈ సున్నంలో మరి రిచ్ కాల్షియం అనేది ఉంటుంది. మరి నిమ్మ మొక్కకి కాల్షియం అనేది చాలా అవసరం. నెక్స్ట్ వచ్చేసి ఇది తేనె అండి, హనీ. ఓకేనా, అందరి ఇళ్ళలా మరి ఈజీగా దొరికిపోతూ ఉంటూ ఉంటుంది కదా. మరి ఈ తేనెను మనం ఒక స్పూన్ తీసుకుంటున్నాను, ఒకటే స్పూన్ అండి, ఎక్కువ తీసుకోకండి. ఒక పావు స్పూను సున్నం అయితే ఒక స్పూను తేనె ఒక లీటర్ వాటర్కి. గుర్తుపెట్టుకోండి మీరు ఈ మెజర్మెంట్స్. ఇట్లా ఒక స్పూన్ తీసేసుకొని బాగా దీన్ని కలిపేసుకొని చక్కగా మొక్క మొత్తం కూడా స్ప్రే చేసేయండి. మరి ఈ సున్నం వలన మనం తెలుసుకున్నాం కదా, కాల్షియం అనేది అందుతుంది మొక్కకి. మరి అదేవిధంగా ఈ తేనె అనేది న్యాచురల్గానే అసిడిక్ నేచర్ కలిగి ఉంటుందండి మొక్కకు. ఇంకొకటి ఏంటంటే మొక్క మీద ఏవైతే ఆ హార్మోన్స్ ఉంటాయో, గ్రోయింగ్ హార్మోన్స్ ఉంటాయి కదా, వాటిని బూస్ట్ చేస్తుంది అనమాట ఈ తేనె అనేది. మరి అట్లా చాలా బాగా మంచి రిజల్ట్ ఉంటుంది. మీరు ఈసారి ఈ తేనె ఇంకా ఈ సున్నం నీళ్ళని మీరు కలిపి మొక్క మీద స్ప్రే చేయండి. మరి మీరు ఒకవేళ Epsom salt water already spray చేసి ఉంటే కనుక ఒక నాలుగు రోజులు గ్యాప్ తీసుకొని ఈ తేనె సున్నం నీళ్లు కలిపి మీరు స్ప్రే చేయండి. ఇట్లా మనం ఓన్లీ తేనె నీళ్లు స్ప్రే చేయడానికి మాత్రం ఒక టెన్ డేస్ గ్యాప్తో ఎవ్రీ టెన్ డేస్కి ఒకసారి మనము ఈ తేనె ఇంకా సున్నం కలిపిన నీళ్లు స్ప్రే చేయొచ్చు. మీరు ఎప్సమ్ సాల్ట్ వాటర్ అంటారా, అది కూడా మీరు వారం నుంచి పది రోజుల వరకు మీరు స్ప్రే చేయొచ్చు. మీకు ఏది అందుబాటులో ఉంటే అది ఇస్తే మాత్రం ఇట్లా మార్చి మార్చి ఇస్తూ ఉంటే, రెండు కూడా ఇయ్యగలుగుతుంటే మార్చి మార్చి మంచి రిజల్ట్ ఉంటుందండి. మరి చక్కగా నిమ్మకాయలు అయితే కాస్తాయి. నిమ్మ మొక్క గురించి ఒక రెండు ఇంపార్టెంట్ విషయాలండి. నిమ్మ మొక్కకి అసిడిక్ సాయిల్ అంటే ఇష్టము. అదేవిధంగా మీరు ఎక్కువ వాటరింగ్ చేయడం వల్ల పూత పిందె అనేది రాలిపోతుంది. ఓకేనా, ఇవి దృష్టిలో ఉంచుకొని మీరు నిమ్మ మొక్క కేరింగ్ చేయండి. ఇదండి ఈరోజు వీడియో. మీకు ఇన్ఫర్మేటివ్ ఉందని నేను అనుకుంటున్నాను. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. నేను వీడియో పెట్టగానే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది. ఈ వీడియో ఎలా ఉందో తప్పకుండా కమెంట్ చేయండి. Thank you.